శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. hero vishal గారి జాతకం ఎలా ఉంది అని కొంతమంది ప్రేక్షకులు అడగడం జరిగింది. ఆయన ఈ మధ్యకాలంలో మనకు అంతకు ముందు కంటే కూడా చాలా విభిన్నమైనటువంటి పరిస్థితుల్లో కనిపిస్తూ ఉన్నారు. అది ఏమిటి, ఎందుకలా జరిగింది అనేటువంటి దాని గురించి ఒకసారి ఇప్పుడు మనం విశ్లేషణగా తెలుసుకుందాం. అయితే vishal గారు జన్మించినటువంటిది 29 ఆగస్ట్ 1977 12 గంటలకి. ఈయనది శతభిష నక్షత్రం రెండో పాదం. ఈయనది కుంభరాశి, అలాగే వృషభ లగ్నం. ఈయన రాశ్యాధిపతి వచ్చేసి శని, నక్షత్రాధిపతి రాహు. జాతకరీత్యా ఆయన యొక్క జన్మించినటువంటి కాలము దశాకాలం వచ్చేసి రాహు దశాకాలంలో జన్మించారు. అంటే ఆయన జాతకరీత్యా 1992 వరకు కూడా చూసుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వారు చెప్పినటువంటి విషయం వీరు వినకపోవడం కానీ, వీరు చెప్పినటువంటి విషయం ఇంట్లో వాళ్ళు సమ్మతించకపోవడం కానీ జాతకరీత్యా జరిగి ఉండాలి. ఎందుకంటే రాహుదశాకాలంలో మంచి చెడుగా, చెడు మంచిగా కనిపిస్తూ ఉంటుంది. నిజంగా కూడా అదే జరిగింది. ఆయన సినిమా ఇండస్ట్రీలోకి వెళ్తాను డైరెక్టర్గా అంటే వాళ్ళ అమ్మగారు ఒప్పుకోకుండా ఖచ్చితంగా మీరు డైరెక్టర్, మీరు డిగ్రీ చదివితే కానీ డైరెక్షన్లోకి వెళ్ళొద్దు అని చెప్పి ఆక్షేపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి జాతకరీత్యా అదే జరిగింది. అలాగే ఆ తర్వాతి కాలం వచ్చేసి అంటే మనకు 96, 97 ప్రాంతంలో చూసుకున్నట్టయితే ఆయనకి గురు మహర్దశాకాలం. గురు మహర్దశాకాలంలో ఏమవుతుంది అని అంటే మనస్సుకు బాగా చేరువైన వారు దూరం అవుతారు. ఉదాహరణకు ఆయన జాతకంలో కూడా అలాగే జరిగింది. ఆయన చిన్నప్పటి నుంచి కూడా హీరో శరత్ కుమార్ గారి యొక్క కుమార్తె అయినటువంటి వరలక్ష్మి గారితోని చాలా సన్నిహితంగా ఉండేవారు. చాలామంది వివాహం చేసుకుంటారేమో అనుకున్నారు, కానీ అది వివాహం దాకా వచ్చినట్టుగా వచ్చి మళ్ళీ విడిపోవడం జరిగింది. ఇంకా ప్రత్యేకంగా మనం తర్వాతి కాలం చూసుకున్నట్టయితే ఒకసారి మనస్సుకు చేరువైనటువంటి వాళ్ళు దూరం అయితే తర్వాతకి వీరికి ఎలా జరుగుతుంది అంటే మంచి ఉత్తమమైనటువంటి విజయాలు చేకూరేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వీరికి జాతకరీత్యా గురువు మంచి ఉచ్చస్థితిలో ఉన్న కారణం వల్ల వీరికి విజయాలు కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే మనం చూసుకున్నట్టయితే పందెం కోడి అనేటువంటి సినిమాలో నటించడం కానీ, అలాగే ఆ తర్వాతి కాలంలో దానికి సీక్వెల్ రావడం కానీ, ఆ మధ్యలో కొన్ని రకాలైనటువంటి ఎక్స్పెరిమెంటల్ మూవీస్ చేసినా సరే మంచి అద్భుతమైన విజయాలు అందుకోవడం కానీ ఈ గురు మహర్దశాకాలంలో జరిగింది. ఇక తరువాతి కాలం వచ్చేసి శని మహర్దశాకాలం 2008 నుండి ప్రారంభమైంది. అది కూడా అనుకూలంగానే ఉంది.
చాలా రోజుల పాటు ఈయన కొన్ని రకాలైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేసి లైఫ్లో అప్ అండ్ డౌన్స్, అంటే శని దశాకాలం ప్రారంభమైన 2 సంవత్సరాల వరకు కూడా ఇబ్బంది పెట్టేటువంటి కాలమే. మనం చూసుకున్నట్టయితే ఈ శని మహర్దశాకాలం 19 సంవత్సరాలు ఉంటుంది. 2008లో ప్రారంభమైతే అది 2024 వరకు కూడా ఈ దశాకాలం ఉంది. అప్పటి వరకు అంటే ఆఖరుగా ఆయన మనకు చేసిన సినిమా ఏంటిది తెలిసింది ఏమిటి అంటే లాఠీ అని ఒక సినిమా చేశారు. అది తెలుగులో వచ్చింది, అంత సక్సెస్ అవ్వలేదు. అంతకంటే ముందు తెలుగులో టెంపర్ అనేటువంటి తీసిన సినిమాని ఆయన తీయడం జరిగింది. అది కాస్త యావరేజ్గా ఉన్న కాస్త మంచి టాక్ నడిచింది. మొత్తం మీద ఆయన ఫిలిం కెరియర్లో ఇప్పటి వరకు ఎంతైతే ఆయన చేసి ఉన్నారో దాంట్లో 70% విజయాలు కనిపిస్తూ ఉన్నాయి. మొన్న మనకు చూసుకున్నట్టయితే మనకు ఈ శతభిష నక్షత్రము ఉన్నటువంటి వాళ్ళు కుంభరాశిలో ఉంటారు కాబట్టి శని తిరోగమనం కుంభరాశిలోకి ప్రవేశించినప్పటి నుండి దానికంటే ముందు కాలం అంతా కూడా కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అదే జరిగింది. ఒక సినిమా షూటింగ్లో పాపం ఈయన ఫైట్ చేస్తూ ఉండగా కంటికి భుజానికి సంబంధించినటువంటి నరము దెబ్బతిని అది చాలా తీవ్రమైనటువంటి కాళ్లకు చేతులకు నరాలు కూడా ఇబ్బంది అయినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈయన 12 సంవత్సరాల క్రితం నటించినటువంటి సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతుంది. అది ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఈయన జాతకరీత్యా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు కొంతకాలం ఉంటాయి, తర్వాతకు మళ్ళీ రికవర్ అవుతారు. చాలామంది ఏంటంటే ఇక ఇంతే, ఈయన ఫిలిం కెరియర్ అయిపోయింది అని అంటూ ఉన్నారు. అలా ఏమీ లేదు. కాకపోతే కొన్ని దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు ఉన్న కారణం వల్ల కొన్ని రోజుల పాటు, కొన్ని సంవత్సరాల పాటు రెస్ట్ తీసుకొని మళ్ళీ కంబ్యాక్ ఇస్తారు. ఆయన ఇచ్చే కంబ్యాక్ మామూలుగా ఉండదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారంగా ఉన్నటువంటి దశాకాలము బుధ దశాకాలము అంత అనుకూలంగా లేని కాలము కాబట్టి ఆయన వ్యాపారం చేసినా ఏవైనా సినిమాలు చేసినా అంత గొప్ప రిజల్ట్ రాకపోవచ్చు. ఈ 12 సంవత్సరాల క్రితం తీసినటువంటి సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతుంది. వాటిపైనే వీరి యొక్క ఆకాంక్ష కూడా అధికంగా ఉంది, బాగా నడుస్తుందని. అంత గొప్పగా కాకపోయినా సరే ఎబో యావరేజ్ స్టాక్ అనేటువంటిది వస్తుంది. అది కూడా ఆయన ఆరోగ్య సమస్యలతోని బయటికి వచ్చి జనాలందరికీ కనిపించడం వల్ల ఎందుకు ఇలా జరిగింది, అసలు ఆ సినిమా ఏంటో చూడాలనే వాళ్ళే చాలామంది ఉంటారు. అలా ఆ సినిమాకు బాగా ప్రాపగాండా కూడా జరుగుతూ ఉంది. ఇది vishal గారికి సంబంధించినటువంటి జాతకము. ఇంకా ఈయన మునుముందు జీవితకాలంలో కూడా ఎన్నో దిగ్విజయాలు అందుకోవాలి. భగవంతుడి దయ వల్ల మంచి నటులు, ఈయన చాలా తొందరగా రికవర్ అవ్వాలి. ఈయన జాతకంలో పోరాడేటువంటి స్థితి కూడా శని దశాకాలంలో పోరాడిన సంఘటనలు చాలా ఉన్నాయండి. ఆయనకు ప్రియమైనటువంటి నటుడు శరత్ కుమార్తోని విభేదాలు పెట్టుకున్నారు పాపం. ఆ నడిగర్ సంఘంలో చాలా తీవ్రమైనటువంటి గొడవలకెళ్ళి ఆయన మంచి ఆ మొత్తం తమిళ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రెసిడెంట్గా కూడా గెలవడం జరిగింది. మంచి విజయాలు చూశారు.
కాబట్టి ఆయన లైఫ్లో జాతకంలో ఎలా ఉందో అలా అప్స్ ఉన్న టైంలో పీక్స్ చూశారు, డౌన్ఫాల్ ఉన్న టైంలో చాలా దారుణాలు కూడా చూశారు. జాతకంలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటాయి అని ఉన్నప్పుడు ఉంటాయండి, ఖచ్చితంగా జరిగేవి జరక్క మానవు. శని కర్మఫలదాత. మనం చేసేటువంటి మంచి ఏమవుతుందనంటే గుండెల్లోకి దిగేవి గీరుకుంటూ వెళ్తుంది. వాస్తవంగా అప్పుడు జరిగిన యాక్సిడెంట్లో విశాల్ గారికి ఇంకాస్త గట్టిగా తగిలుంటే ఆయన కోమాకు కూడా వెళ్ళేవారట, కొంతమంది నిపుణులు చెప్పారు. ఆయన చేసిన మంచి ఆయన్ని కాపాడింది. ఏం చేశారండి అంటే పాపం బీద నటులు ఉంటే వాళ్ళందరికీ ప్రతి నెల పింఛన్ వచ్చేలా చేశారు. వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా వేరే సంఘాల వాళ్ళు కూడా, వేరే ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయిపోయి చాలా వరకు కూడా వాళ్ళకి పెన్షన్లా ఇవ్వడం స్టార్ట్ చేశారు. వాళ్ళకు ఒక బిల్డింగ్ కట్టించాలని ముందుకెళ్లారు. ఇలా మంచి పనులు చేయడం ఆయన్ని బాగా కాపాడిందని మనం చూడొచ్చు. ఇది విశాల్ గారి యొక్క జాతక విశ్లేషణ.